సమస్య ఉండేది. ఆ సమస్య ఏంటంటే ఏం తిన్నా జీర్ణం అయ్యేది కాదు, కక్కేసుకునేవాడు. అందువలన డాక్టర్ గారు ఏం సజెషన్ ఇచ్చారంటే మేకపాలు తాగండి అని. ఏం తాగండి? మే అందరు మీరందరూ తాగారు, మేకపాలు తాగండి అన్నారు. అనగా నేను మేకపాలు తాగాడు. తాగి ఏం తింటున్నా సరే జీర్ణించుకుంటుంది. అలా ముందుకెళ్తుంటే దేవుడు ఒకరోజు ఆయనతో మాట్లాడాడు, ఆఫ్రికా దేశం కాంగో ప్రాంతానికి వెళ్ళి సువార్త అందించమని. దేవా, నా పరిస్థితి నీకు తెలుసు, అయినను నన్ను కాంగోకి వెళ్ళమంటున్నావు, ఆఫ్రికా ప్రాంతంలో వెళ్తాను దేవా అని చెప్పేసి ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఏది కూడా పట్టుకొని వెళ్ళాడు తెలుసా? బాగా చెప్పారు, మేకను కూడా తీసుకుని వెళ్ళాడు. మేకను కూడా తీసుకెళ్ళగానే అక్కడే కాంగో వాళ్ళు ఎవ్వరూ ఆయన వాక్యం వినట్లా. అప్పుడు ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి, అదేంటండి నన్ను ఎవరూ పిలవట్లేదు, ఎవరూ ఆహ్వానించట్లేదు, కనీసం నా మాట కూడా వినట్లేదంటే, అయ్యా రాజుగారి పర్మిషన్ తీసుకోవాలయ్యా, కింగ్ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అంటే కింగ్ పర్మిషన్ తీసుకోవాలంటే ఎలాగా? నువ్వు రాజుగారిని కలవాలి, రాజుగారు రాజుగారికి నువ్వు ఒక గిఫ్ట్ ఇవ్వాలి. రాజుగారికి ఏమి ఇవ్వాలి? గిఫ్ట్, ఒక బహుమతి ఇవ్వాలి, అప్పుడు నీకు అనుమతిస్తారు అనగానే, రాజుగారిని నేను ఎలా కలవాలి, మేము చెప్తానని చెప్పి రాజుగారిని కల్పించాడు. రాజుగారు అన్నారు, నువ్వు నాకు గిఫ్ట్ ఇవ్వాలి అన్నాడు. అరే నేను ఏం గిఫ్ట్ ఇవ్వగలను అనుకున్నాడు. అనగానే వెంటనే రాజు అన్నాడు, ఏమన్నాడంటే నీకు కలిగినవన్నీ నా ఎదుట పెట్టు, అది నాకు గిఫ్ట్గా ఇయ్యి అన్నాడు. దేవుడా, నా దేశం నుండి ఆఫ్రికాకు వచ్చాను, నా కలిగిన అన్నీ ఈయన ముందల పెట్టాలంట అన్నాడు. అనగానే తీసుకొస్తానని చెప్పేసి మరుసటి రోజు ఇంటికి వెళ్ళి అన్నాడు, పెద్ద ఆయనతో అన్నాడు, నాకు ఒక మేక ఉంది, అది తప్ప అన్నీ తీసుకొస్తాను అంటే, అయ్యా అది కూడా ఇవ్వాలి, ఒకవేళ ఆయనకి తెలిస్తే ఇక కాంగోలో నువ్వు సువార్త అందించలేవు అన్నాడు. వారిని దేవుడా ఇప్పుడు ఏం చేయాలనుకున్నాడు. తండ్రి మేక నడకూడదు నాయన, మేక నడకూడదు నాయన, మేక నడకూడదు నాయన, మేక నడకూడదు నాయన అనుకుంటూ అన్నీ తీసుకొచ్చి మేకను కూడా నుంచోబెట్టాడు. రాజుగారు అన్నారు, అన్ ఈయన ఇంకేమైనా ఉన్నాయి అన్నాడు. సార్ ఇంకేమి లేవు సార్. మనసులో ప్రార్థన చేసుకుంటున్నాడు, దేవా మేక అడగకూడదు నాయన, మేక అడగకూడదు నాయన. మీరే చెప్పండి ఏం అడిగాడు? మేక అడిగాడు. అనుకున్నాడు, దేవుడా నాకు ఉన్న జీవితం, నా ఆధారం అంతా ఇదే, ఇక నేను చచ్చిపోతాను ఈ కాంగోలు అనుకున్నాడు. వెంటనే ఆయన మేక తీసుకున్నాడు. రాజుగారు ఏమిచ్చాడు తెలుసా? కర్ర ఇచ్చాడు. కర్ర ఇవ్వగానే, దేవా నా మేకను తీసుకొని ఆయన కర్ర ఇచ్చాడు అనుకొని తిట్టుకుంటూ వెళ్తుంటే పక్కనున్న పెద్ద మనిషి ఏమన్నా తెలుసా? సార్ అది కర్ర కాదు సార్, అది దండం సార్, అది స్కెప్టర్ సార్, దీనితో మీరు ఎక్కడికి వెళ్ళినా కాంగోలో అధికారులు అందరూ తల ఉంచుతారు సార్. ఎంటైర్ కాంగోని మీకు తెలుసండి, డార్క్ కాంటినెంట్ని లైట్ కాంటినెంట్గా మార్చాడు. కొన్ని కొన్ని సంవత్సరాల క్రితం డాక్టర్ సతీష్ కుమార్.